హలో లోయ
ఇదిగో గొయ్య.
ఆ పక్కనే ఇది కాకపోతే నీలో పడిపోమంటున్నాడు.
ఏదో చెప్తారు కదా.
మన హిందువులు కూడా అలాగే పడిపోతున్నారు. ఆ కట్టు, ఆ బొట్టు, ఆ గాజులు అవన్నీ కూడా ఏం చేస్తున్నారు?
బరువు బరువు అయిపోయినాయి.
చెప్పండమ్మా?
బరువు అయిపోయింది.
తీసేస్తున్నారు. ఇది ధర్మమా? మద్రాస్ హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. హిందూ స్త్రీలని మతం మారితే మారిపోవచ్చు కాక, వారి ఇష్ట ఇష్టాలు ప్రకారమే నడుచుకోవచ్చు కాక, కానీ మతం మార్చుతున్నటువంటి సందర్భంలో ఎవడైనా, ఏ పాస్టర్ అయినా, ఏ మతస్థులైనా భారతీయ స్త్రీలకి బొట్టు, గాజులు, కాలుగుండే మట్టెలు ఎవరైతే పసుపు భారాన్ని తీస్తారో దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు.
మరి మరి చూడు
భారతదేశము ఈ సాంప్రదాయాలకి పుట్టినిల్లు. ఈ సాంప్రదాయాలు చెరిచే అధికారం దేశంలో ఎవరికీ లేదని మద్రాస్ హైకోర్టు తీర్పిచ్చింది. జై శ్రీరామ్.